వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలని కాంగ్రెస్ నాయకుడు తులసీరెడ్డి పేర్కొన్నారు. పద్దెనిమిదవ శతాబ్దంలోనే కడప జిల్లా ఏర్పడిందన్నారు. రెండు వేల పది వరకు జిల్లాను అదే పేరుతో పిలిచారన్న ఆయన మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన జ్ఞాపకార్థంగా వైఎస్ఆర్ పేరు మార్చారని గుర్తు చేశారు. తిరుమలకు తొలి గడప దేవుని కడప అని, అందువల్లే ఈ జిల్లాకు ఆ పేరు వచ్చిందన్నారు. వెంకటేశ్వర స్వామి వైఎస్ఆర్ గుర్తుగా జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు పెడితే సమంజసంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం ఈ విషయంపై ఆలోచించి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప దేవుని కడప. అందువల్ల ఆ పేరుతో ఈ జిల్లాకు కడప జిల్లా అని పేరు పెట్టడం జరిగింది. పద్దెనిమిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఈ పేరుతో కడప జిల్లా పేరుతో కడప జిల్లా ఏర్పాటైంది. రెండు వందల రెండు సంవత్సరాలు ఈ పేరుతోనే పిలువడం జరిగింది. కానీ రెండు వేల పదవ సంవత్సరంలో కడప జిల్లా అని పేరును మార్చి వైఎస్ఆర్ జిల్లాగా పేరు పెట్టడం జరిగింది. దివంగత నేత, జిల్లా నేత అయినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి గుర్తుగా ఆ పేరు పెట్టడం జరిగింది. కానీ అప్పుడే నాతో పాటు అనేక మంది జిల్లా నాయకులు, జిల్లా ప్రజలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. అటు రాజశేఖర రెడ్డి గారి గుర్తుగా, ఇటు తిరుమల గుర్తుగా, వెంకటేశ్వర స్వామి గుర్తుగా వైఎస్ఆర్ కడప జిల్లాని పెడితే సమంజసంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి సూచించడం జరిగింది. కానీ అది సఫలీకృతం కాలేదు. కనీసం ఇప్పుడైనా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాలలో ఆలోచించి ఈ పేరు సమంజసంగా ఉంటుంది అనుకుంటే వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చేటందుకు చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి.